విజయవాడలో ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ వేదిక ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వేదిక chairman Madhubabu, associate chairman Bagga Jagadish, కార్యనిర్వాహక కార్యదర్శి పి హరీష్ మాట్లాడుతూ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఇరవై ఒక్క శాఖలలో జేఏసీ ఏర్పాటు చేశామని తెలిపారు. గత ఆరు సంవత్సరాలుగా ఉద్యోగులు వేర్వేరు మార్గాల్లో సమస్యలపై పోరాడినా వాంఛిత ఫలితాలు రాలేదని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష ముప్పై ఐదు వేల మంది ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఐక్య వేదిక ఏర్పాటైంది. ముఖ్యంగా ప్రమోషన్లు, బేసిక్ పే, సీనియారిటీ లిస్టు లాంటి కీలక అంశాలపై సమిష్టిగా పోరాటం చేయాలని నిర్ణయించుకున్నట్టు వెల్లడించారు. ప్రస్తుతం ఉద్యోగులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గత ప్రభుత్వ హయాంలో రావాల్సిన బకాయిలు ఇంకా చెల్లించలేదని చెప్పారు. ప్రభుత్వం ప్రతి సర్వేలో సచివాలయ ఉద్యోగులు సహకరిస్తున్నప్పటికీ వ్యక్తిగత మొబైల్ ఫోన్లు వాడడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయని, మొబైల్ సిమ్ కార్డులు, ఇతర సౌకర్యాలు ప్రభుత్వమే అందించాలని కోరారు. విలేకరుల సమావేశంలో ఐక్యవేదిక treasurer G Surendra, publicity secretary Pulibandla Narasimharao తదితరులు పాల్గొన్నారు.
యూనియన్ తరఫున ఈరోజు ఇరవై ఒక డిపార్ట్మెంట్ యూనియన్స్తో ముందుకు రావడం జరిగింది. జేఏసీ ఒక ఫార్మేషన్ చేయడం జరిగింది. ఎందుకు ఈ జేఏసీ ఫార్మేషన్ చేస్తున్నామంటే గత ఆరు సంవత్సరాలుగా విలేజ్ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ చాలా ఇబ్బందులు గురై ఉన్నారు. వర్క్ ప్రాసెస్లో కానీ, జాబ్ చార్ట్ విషయంలో కానీ, ప్రమోషన్ ఛానల్, బేసిక్ పే మొదలగు వాటిపైన ఎవరు ఇండివిజువల్ యూనియన్స్తో వారు వెళ్ళడం జరిగింది. ఎవరు ఇండివిజువల్ యూనియన్స్తో వారు వెళ్ళడం జరిగినప్పుడు అనుకున్న స్థాయిలో మేము సఫలీకృతం అవ్వలేదు. దానికి అధిగమించడానికి కోసం ఈరోజు ఇరవై ఒక్క డిపార్ట్మెంట్స్తో ఎవరు ఇండివిజువల్ యూనియన్ వారు రాష్ట్ర అధ్యక్షులు మరి కార్యదర్శులతో మీటింగ్ పెట్టుకొని ఈరోజు ఒక జేఏసీ అనేది ఫార్మేషన్ చేయడం జరిగింది. ఈ జేఏసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపటి నుంచి లక్ష ముప్పై వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ కోసం నిరంతరం కృషి చేయడానికి ముందుకు రావడం జరిగింది. మాకు ముఖ్యంగా ప్రధానమైన సమస్యలు ఏమున్నాయంటే ప్రమోషన్ ఛానల్స్ అనేది ఇప్పటివరకు క్లారిటీ లేదు ఇరవై ఒక డిపార్ట్మెంట్లకి. అదేవిధంగా బేసిక్ పేస్ ఏంటో తెలియదు. అదేవిధంగా ప్రమో సీనియర్ లిస్టులు కూడా ఇప్పుడు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షా ముప్పై వేల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, అదేవిధంగా ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా కొత్తగా నిర్మించినటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ గ్రామ వార్డు సచివాలయ ఐక్య జేఏసీ పెట్టడానికి ప్రధాన కారణం ఏదైతే ఇప్పటి వరకు గత ఆరేళ్ల కాలంగా అనేక సంఘాలుగా, అనేక నాయకత్వాలుగా ప్రభుత్వం వద్దకి వినతిపత్రాల రూపంలో మరే ఇతర రూపంలో వెళ్ళినటువంటి ప్రభుత్వం వారు అనేక సంఘాలుగా వస్తుంటే గుర్తించలేని పరిస్థితి. దానివలన కలిసి వచ్చిన అన్ని డిపార్ట్మెంట్ సంఘాలు ఏవైతే ఇరవై ఒక్క డిపార్ట్మెంట్
గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పక్షాన పంతొమ్మిది వివిధ శాఖల ఫంక్షనరీలు అందరూ ఏకతాటిపై వచ్చి ఈ ఐక్య కార్యాచరణ సమితి స్థాపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా గ్రామవార్డు సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ ఫంక్షనీల సమస్యలు మరియు ఉమ్మడి సమస్యలపై ఈ ఈ ఉమ్మడి కార్యాచరణ సమితి చర్చ ఉమ్మడి సమస్యలపై పోరాటం చేయబోతోంది. అట్లాగే మన మున్సిపల్ పరిధిలో సమస్యలు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలకే కానీ, ప్లానింగ్ సెక్రటరీలకే కానీ, అట్లాగే అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీల యొక్క డీడీఓ పవర్లే కానీ, సీనియారిటీ లిస్ట్ ప్రిపేర్ చేయడంలో కానీ ఈ కార్యాచరణ సమితి ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అట్లాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు ఈ రోజు వరకు దాదాపు మూడు పర్యాయాలుగా మూడు సర్కులర్లు ఇచ్చి ఉన్నారు. ఈ రోజు వరకు జిల్లా జిల్లా స్థాయి యంత్రాంగం ఈ రోజు వరకు సీనియారిటీ లిస్ట్ ప్రకటించడం లేదు. సీనియారిటీ లిస్ట్ ప్రకటి